ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. 2వ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనము. నీవు పోవు చోట్ల నెలను నేను నీకు తోడుగా ఉండి నీ శత్రువులందరినీ ఎదుట నిలవకుండా నిర్మూలము చేసి లోకంలోని గనులైన వారికి కలుగు పేరు నీకు కలుగజేసేదను. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దావీదుకు దేవుడు వాగ్దానం చేశాడు. అదే వాగ్దానం దేవుడు మన పట్ల చేస్తున్నాడు. దేవుడు మనకు తోడుగా ఉంటాడు. మనం వెళ్ళే ప్రతి మార్గంలో దేవుడు మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడు ఏంటంటే శత్రువులపై దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. లోకంలోని గనులైన వారికి కలుగు పేరు దేవుడు మనకు దయచేసే దేవుడు అంటున్నాడు. దేవుడు మనల్ని ఘనపరుస్తాడు, హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మనం దేవుని ఘనపరిచే వారిగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని ఘనపరిచే దేవుడు అంటున్నాడు. మంచి పేరును దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఖ్యాతిని, ఘనతను దేవుడు మనకు దయచేసే దేవుడు అంటున్నాడు. మనం దేవుని మాటకు లోబడే వారిగా ఉండాలి. దేవునికి ఇష్టలుగా మనం జీవించాలి. దేవుని ప్రియులుగా మనము జీవించాలి. ప్రతిదినం దేవునితో సహవాసము కలిగి ఉండాలి. దావీదు ప్రతి దినం కూడా దేవుని సన్నిధిలో మొరపెట్టేవాడుగా ఉన్నాడు. మనం కూడా దేవుని సన్నిధిలో ప్రతిదినం మొరపెట్టేవారిగా మనము ఉండాలి. మన పక్షంగా దేవుడు యుద్ధం చేస్తాడు, మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. ప్రతిదినం దేవుని ఆశ్రయించే వారిగా మనం ఉండాలి. దేవుని మాటలు దివారాత్రులు ధ్యానించే వారిగా మనం ఉండాలి. దేవుడు ఇస్తున్న మేళ్ళను బట్టి దేవుని స్తుతించేవారిగా, ఘనపరిచేవారిగా మనము ఉండాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు అయ్యా. తండ్రి, మేము వెళ్ళే మార్గంలో మాకు తోడుగా ఉండే దేవుడవు తండ్రి. అయా శత్రువులపై విజయం ఇచ్చే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాల. పక్షంగా యుద్ధం చేసే దేవుడో నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు నాయన. మంచి పేరును, ఖ్యాతిని, ఘనతను ప్రభా అయ్యా నువ్వు అనుగ్రహించే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా మేము నిన్ను ఘనపరిచేవారుగా ఉండాలి ప్రభా. చేసిన మేలను బట్టి ప్రభా ఆయనను మేము తండ్రి స్తుతించాలి ప్రభా, ఆరాధించాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. ప్రతిదినం నిసల మొరపెట్టేవారిగా ఉండాలి నాయన. నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. మాకున్న బాధ సమస్యలన్నీ కూడా ప్రభా నాయన ఆయనను తొలగించే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్య మా దేశాన్ని కనికరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి నాయన. ఎవరికి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి.
వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించడానికి స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తి పట్టి ప్రార్థన చేయడం మనల్ని ఘనపరుస్తాడు. రేపు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.